ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక మనిషి పుట్టుక, ఆ మనిషి నడవడిక, ఎదుగుదల మనం చేసే పాప పుణ్యాల్లోనే ఉంటాయి. కానీ మనం చేసే పాపాలు మనకు తెలియకుండానే చేస్తుంటాం. పుణ్యాలు మాత్రం మనకు తెలిసే చేస్తాం. అందుకే అన్నారు మదర్ తెరీసా, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్నా అని. అలాగే ఇంకొక మహాకవి కూడా ఏమన్నాడంటే, మనుషులకు పుణ్యం దొరకాలంటే సహాయం కానీ దానం కానీ చేయాలి. కానీ మనం సహాయం చేసే సమయంలో కానీ దానం చేసే సమయంలో కానీ దానికి సంబంధించిన అర్హత కలిగిన వ్యక్తులు కానీ దొరకాలి. అలా దొరికినప్పుడు మనకు పుణ్యం దొరకదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆపదలో ఉన్న వ్యక్తులకు సహాయం చేసే మంచి గుణం ఉన్న మనుషుల మనం. దేవుడు ఎక్కడో లేడు, మన మనిషి రూపంలోనే ఉండి మనకు ఆపద నుంచి కాపాడుతూ ఉంటాడు. ఈ రోజు సహాయం చేసే దాతలు ఎంతో మంది ఉన్నారు. ఆ దాతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. దాతలు అందరికీ ఒక చిన్న మనవి. నంద్యాల సాదిక్ నగర్ లో నివసిస్తున్న ఒక నిరుపేద కుటుంబం తండ్రి గౌండా పని చేసుకుంటూ వచ్చిన డబ్బుతో తన ముగ్గురి చిన్నపిల్లలతో తన భార్యతో జీవనం కొనసాగిస్తున్నాడు. ఉన్నట్టుండి ఆ కుటుంబంలోని తల్లికి cancer అనే మహమ్మారి ఆవరించేసింది. ఈ రోజు ఆ తల్లికి cancer ఆపరేషన్ కోసం లక్షల్లో కూడిన ఆపరేషన్ వైద్య ఖర్చులు అవసరం ఉన్నాయి. కష్టపడితే కానీ డొక్కాడని ఆ నిరుపేద కుటుంబానికి లక్షల్లో కూడినటువంటి వైద్యంతో ఆ తల్లిని బతికించగలుగుతారా? బతికించుకోలేరని తెలిసి తన స్నేహితులు తన వంతు సహాయం చేస్తున్నారు. వారికన్నా ఆరోగ్యశ్రీ కార్డుతో ఉచిత చికిత్స దొరికినా ఆపరేషన్ కు సంబంధించిన ఇంప్లాంట్స్ కొనాలంటే లక్షల్లో ఖర్చు. ఆ పేద నిరుపేద కుటుంబం, వారు నివసిస్తున్న ఇల్లు, ఆ ముగ్గురి చిన్నపిల్లలను చూస్తుంటే కంటతడి ఆగట్లేదు. దయచేసి మనసున్న మహారాజులు, దాతలు, నాయకులు ఆ కుటుంబాన్ని ఆదుకొని తోచిన సాయం చేసి ఆ తల్లి ప్రాణాలు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ చిన్న సందేశం ఒక ప్రాణాన్ని, ఒక నిరుపేద కుటుంబాన్ని నిలబెడుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు. చేయి చేయి వేద్దాం, ఒక ప్రాణాన్ని నిలబెడదాం.
VVD news కు స్వాగతం. నంద్యాల షాదిక్ నగర్ లో ఉండే హుసేన్ షా గౌండా పని చేసుకునే అతని భార్యకు cancer అటాక్ అయింది. ఇది ఈ మహమ్మారి వీళ్ళ జీవితాల్లో చీకటి నింపిందని చెప్పవచ్చు. కూలీ పని చేసుకునే వాళ్ళు అంత పెద్ద ఖరీదైన వైద్యం చేయించుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. దయచేసి నంద్యాలలో ఉన్న దాతలు కానీ ఎవరైనా కానీ ఆదుకొని వీళ్ళ కుటుంబాన్ని, ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని ఆమెకు తగినంత వైద్యం చేపించి దాతలు ముందరికి వచ్చి వీళ్ళకి సాయం చేయాలని VVD news తరఫున కోరుకుంటున్నాం.
హలో, నేను గౌండా పని చేస్తాను. నా భార్యకి cancer వచ్చింది. నా డబ్బులు పెట్టే సీజన్ లేను. ఎవరైనా దాతలు ఉంటే నన్ను ఆదుకోండి. నేను ముగ్గురు పిల్లలు ఉన్నారు. నాకు తోచినంత సాయం చేయాలి. ఆసుపత్రి నేను సాయం చేస్తుంది.